అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ట్వంటీ త్రీ. ఆ బేబీయా? You know నా ఇంట్లో చాలా మంది ఉన్నారు, వాళ్ళతో పాటే ఆ పుట్టిన బేబీ కూడా. ఆ బేబీ ఏమవుతుందో నాకు తెలీదు, నాకు అనవసరం కూడా. నాకు కావాల్సిన డబ్బు నా చేతికి వచ్చాక ఎవరు ఎలా పోతే నాకేంటి అన్నాడు వీర్. సర్లే ఇంకవన్నీ వదిలే, చాలా రోజుల తర్వాత మనం కలిసాం, let's enjoy it baby అంటూ వీర్ మీదకి ఎక్కేసింది మైనా. వీర్ పెదాలను చూస్తూ let's start our ride అంటూ వీర్ షర్ట్ బటన్స్ రెండు విప్పి ముందుగా అతని ఛాతీ మీద ముద్దు పెట్టి ఆ వెంటనే పెదాలను అందుకుంది. మైనా పెదాలను అందుకోగానే ఎందుకో ఒక్క క్షణం మైథిలియే తన కళ్ళ ముందు మెదిలింది. ఒక్కసారిగా మూసిన కళ్ళను తెరిచి తన మీద ఉన్న మైనాని పక్కకి తోసేశాడు. Veer, what's wrong with you? ఏమైంది? ఎప్పుడు నేను ముద్దు పెట్టినా అసలు క్షణం కూడా ఆలస్యం చేయకుండా నన్ను పూర్తిగా నలిపేసేవాడివి కదా, మరి అలాంటిది ఇప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నా? నువ్వు బాగానే ఉన్నావు కదా? వీర్ వైపు కంగారుగా చూస్తూ ప్రశ్నించింది. కొంచెం ఏదోలా ఉంది, ఇంకో రోజు ఎప్పుడైనా ట్రై చేద్దాం, ఈ రోజుకి నాకు అస్సలు మూడ్ లేదు అంటూ లేచి సరిగ్గా కూర్చొని తన షర్ట్ బటన్స్ పెట్టుకొని నువ్వు కూడా ఫాస్ట్గా రా అంటూ లేచి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఏమైంది వీడికి అనుకుంటూ ఆలోచిస్తూ తన ఫ్రాక్ సరిగ్గా వేసుకొని మైనా కూడా బయటికి వచ్చేసింది. చెప్పు ఇంకేంటి అడిగాడు వీర్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే. ఏముంటాయి, లైఫ్ చాలా బోర్ కొడుతుంది. మీ ఆయన ఎలా ఉన్నాడు? తనకేం, తను బాగానే ఉంటాడు నవ్వుతూ వీర్తో మాట్లాడుతూ కొంచెం సేపు అక్కడే ఉండి తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైనా. వీర్ తన పనులు కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాడు. కొంతసేపటికి అక్కడ ప్రత్యక్షమైంది మైథిలి. అంటే దివిత్ తనని వీర్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి తను తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. Can I get in sir? నవ్వుతూ డోర్ తెరిచి అడిగింది. ఎస్ అన్నాడు వీర్ వచ్చింది ఎవరో చూడకుండానే. మైథిలి వెళ్ళి వీర్ ఎదురుగా నిలబడి, ఏంటి సార్ వచ్చింది ఎవరో కూడా చూడకుండా చాలా బిజీగా ఉన్నారు భర్త వైపు చూస్తూ అడిగింది. వీర్కి ఒకవైపు చిరాకుగా ఉన్నా తల ఎత్తి మైథిలి వైపు చూసి సర్ప్రైజ్ అయినట్టు నటించడం మొదలుపెట్టాడు. హే మైథిలి, నువ్వేంటి ఇక్కడ? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరో ఎంప్లాయ్ అనుకున్నా నవ్వుతూ చెప్తూ ఉన్నాడు. యాక్చువల్లీ నాకు మిమ్మల్ని చూడాలి అనిపించింది, అందుకే నేను దివిత్ అన్నయ్యని అడిగా. తను కూడా ఓకే చెప్పి నన్ను ఇక్కడ డ్రాప్ చేసి తను వెళ్ళిపోయాడు ఆఫీస్కి నవ్వుతూ చెప్పింది. That's cool my girl అంటూ తనని అక్కడే సోఫాలో కూర్చోమని చెప్పి, వీర్ మాత్రం తన పనిలో నిమగ్నమైపోయాడు. మైథిలికి చాలా బోర్ కొడుతుంది. వీర్ నాకు బాగా బోర్ కొడుతుంది చెప్పింది మైథిలి. తల తిప్పి మైథిలి వైపు చూశాడు. సింపుల్గా అందంగా మెరిసిపోతున్న మైథిలిని చూడగానే బాబులో కోరికలు ఎగిసిపడ్డాయి. వెంటనే లేచి తన చేతిని పట్టుకొని అతని పర్సనల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. వీర్, ఇప్పుడెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? కొంచెం భయంగా బెరుకుగా భర్త వైపు చూస్తూ అడిగింది. వీర్ మాత్రం ఏం సమాధానం చెప్పకుండా తన కబోర్డ్ ఓపెన్ చేసి ఒక వన్ పీస్ ముడుకుల పై వరకు ఉన్న ఒక ఫ్రాక్ తన చేతిలో పెట్టాడు. నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా, ఈ లెగ్గిన్ టాప్ తీసేసి ఈ డ్రెస్లో ఉండాలి. ఇంటెన్స్ లుక్స్తో చూస్తూ మైథిలి బుగ్గ తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీర్ వెళ్ళగానే అక్కడే మంచం మీద కూర్చుండిపోయింది మైథిలి. బాబోయ్ వీర్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఈ ఫ్రాక్ వేసుకోవాలా, అది కూడా ఇది మరీ దారుణంగా ముడుకుల పైకుంది అనుకుంటూ ఒక పది నిమిషాలు బాగా ఆలోచించి ఇక తన దగ్గర వేరే చాయిస్ లేకపోవడం వల్ల తప్పక డ్రెస్ మార్చుకుంది. ఆ డ్రెస్లో ఎందుకో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటే తనకి ఇంతగా ముందు ఎప్పుడూ అంత పొట్టి బట్టలు వేసుకోలేదు. తను థైస్ దగ్గర ఉన్న ఫ్రాక్ని కిందకి లాగుతూ ఉంది. అలా కిందకి లాగుతూ ఉంటే ఎగభాగం బయటకే ఎక్స్పోజ్ అవుతుంది. దేవుడా, ఇదేం డ్రెస్ రా బాబు, పైకి లాగితే కిందన పొట్టిగా అయిపోతుంది, పోనీ కిందకి లాగితే పైన దిగిపోతుంది, అసలు ఈ వీర్ని అనాలి ముందు అనుకుంటూ ఫుల్లుగా తిట్టుకుంటూ ఇక చేసేది లేక అలా అక్కడే తన కోసం వెయిట్ చేస్తూ నిలబడింది. ఒక ఐదు నిమిషాలకి అక్కడికి వచ్చాడు వీర్. మైథిలిని ఆ డ్రెస్లో చూసిన వీర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇదేంటి, చీరలో బాగుంటుంది, చూడిదార్స్, లెగ్గిన్ టాప్స్, జీన్స్లో కూడా బాగుంటుంది, కానీ ఇలా ఈ మినీ ఫ్రాక్లో ఎంత సెక్సీగా ఉంది అనుకుంటూ తను వేసుకున్న బ్లేజర్ రిమూవ్ చేసి అక్కడే నేల మీద పడేసి ముందుకి అడుగులు వేస్తున్నాడు. షర్ట్ బటన్స్ ఒక్కొక్కటి రిమూవ్ చేస్తూ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఉంటే తనకి తెలియకుండానే మైథిలి అడుగులు వెనక్కి వెళ్ళాయి. వెనక నుంచి మంచం తగిలి అక్కడే ఆగిపోయింది మైథిలి. వీర్ మాత్రం షర్ట్ ఫుల్గా రిమూవ్ చేసి పక్కన పడేసి మైథిలి నడుము పట్టుకొని తన మీదకి లాక్కున్నాడు. వీర్, ఇది ఆఫీస్. I know, కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. I want right now అంటూ తనని మంచం మీదకి చేర్చి తన మీదకి చేరిపోయాడు. వీర్ నో అంటున్న ఆమె మాటలు మధ్యలోనే మ్యూట్ అయిపోయాయి. Baby, why are you looking so sexy? నువ్వు ఏ డ్రెస్లో అయినా సరే హాట్గా ఉంటావు తెలుసా, చీరలో కూడా హాట్గా ఉంటావు, ఇంకా ఇలా మినీ ఫ్రాక్లో అయితే అబ్బబ్బా మిస్ యూనివర్స్ని కూడా తలదన్నేలా ఉంటావు.
పర్ఫెక్ట్ షేప్ అండ్ మెజర్మెంట్స్తో నాకు పిచ్చెక్కిస్తున్నావు కదా రాక్షసి అన్నాడు ఆమె చెవిలో హస్కీగా. వీర్ మాట్లాడే మాటలకి గుండె ఆగినంత పని అవుతుంది మైథిలికి. కనీసం తల ఎత్తి అతని వైపు చూడలేకపోతుంది. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా అందంగా తేనెలూరే ఆమె అధరాలను అందుకున్నాడు. వీర్ ఇచ్చే ముద్దుకి దాసోహం అవుతూ ఆమె చేతులని అతని జుట్టులోకి పోనిచ్చి గట్టిగా అదిమి పట్టుకుంది. వీర్ ఆమె పెదాలను మార్చి మార్చి కిస్ చేస్తూ అప్పటికీ తనివి తీరక బైట్ చేస్తూ ఆమెని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. పెదాలలోని అమృతాన్ని చుర్రుకుంటూ నాలుకలను పెనవేశాడు. ఒకరి ఎంగిలి ఒకరు పంచుకుంటూ ఆ ముద్దుని క్షణాలు కాకుండా నిమిషాల వరకు పొడిగించాడు. ఒకవైపు ముద్దు పెడుతూనే ఇంకోవైపు ఫ్రాక్ని చేతులతో పైకి తెస్తూ ఉన్నాడు. అందంగా ఒక మెత్తటి చపాతీ పిండిలా ఉన్న మైథిలి నడుము అతని చేతులకి చిక్కింది. డ్రెస్ పైకి తీయడం అక్కడితో ఆపేసి నడుముని రెండు పిడికిట్లో బంధించి నడుము వంపుని సవరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఊపిరి భారమైన వేళ వీర్ జుట్టులోకి నుంచి చేతులు తీసి వీపు మీద బాదుతూ ఉంది. అప్పుడు తన సెన్స్లోకి వచ్చి తన నుంచి దూరం జరిగాడు. ఆయాసంతో ఊపిరి ఎగబీలుస్తూ వీర్ వైపు చూడలేక మొహం పక్కకి తిప్పేసింది. వీర్ మాత్రం నవ్వుతూ భార్య వైపు చూస్తూ ఉన్నాడు. వీర్ చూపులు తనని తాకుతూ ఉంటే సిగ్గుతో వీర్ నా వైపు అలా చూడకు అంటూ సిగ్గుపడుతూ మొహాన్ని దోసిట్లోకి తీసుకుంది. అతను మాత్రం నవ్వుతూ భార్య వైపు చూస్తూ పూర్తిగా తనని ఆక్రమించుకుంటూ ఉన్నాడు. ఎందుకో వీర్ ప్రతిసారి కొత్త అనుభవమే ఎదురవుతూ ఉంటుంది తనకి. దేవుడా, అసలేంటి మనిషి ఇంత స్టామినా ఎలా వస్తుందిరా బాబు నీకు అనుకుంటూ వీర్ మెడ చుట్టూ చేతులు వేసి నవ్వుతూ భర్త వైపు చూస్తూ అతనికి అనుకూలంగా మారిపోయింది. ఇక్కడ బయటికి వచ్చిన మైనా కోపంగా కారులో తన ఇంటికి స్టార్ట్ అయింది. అయినా వీర్గాడికి ఏమైంది? ఎప్పుడు నన్ను చూసినా చొంగ కార్చుకుంటూ అసలు నన్ను కనీసం వదలడు. అలాంటిది ఇప్పుడేంటి? వాడిని ఎంత టెంప్ట్ చేసినా కూడా కనీసం బెండ్ అవ్వటం లేదు. మొదట్లో వాడి మాటలకి నేను కూడా వాడు పూర్తిగా మారలేదు, జస్ట్ నటిస్తున్నాడు అనుకున్నాను. కానీ అది తప్పు. వాడు నటించడం లేదు, నిజంగానే మారిపోయాడు. కానీ అది అర్థమై చావడం లేదు వాడికి. అయినా ఆ మైథిలి అంత అందంగా ఉంటుందా? నాకంటే అందగత్తా? నాకంటే ఎక్కువ అందాలు వాడి దగ్గర ఆరబోస్తుందా? ఎందుకు? డామిట్, ఎలాగైనా వీడు పూర్తిగా నా వలలో పడేసుకుని పూర్తి ఆస్తి మొత్తాన్ని నేను చేజెక్కించుకుందాం అనుకున్నాను. కానీ ఇప్పుడు వీడి పేరు మీద ఆస్తి కూడా లేదు. ఇంకా వీటితో నాకు పని లేదు అనుకుంటూ తన భర్తకి కాల్ చేసింది. ఎక్కడున్నావు? అయినా ఇంత త్వరగా కాల్ చేస్తున్నావేంటి? వీరిని కలవలేదా? కలిశాను, కానీ నీకు ఒక విషయం చెప్పాలి. మనం అనుకున్నట్టు వాడి పేరు మీద ఆస్తి లేదు అంటూ జరిగింది మొత్తం చెప్పింది.
సో ఇక వాడిని వదిలేద్దాం అనుకుంటున్నా. ఏ వాడు బంగారు గుడ్లు పెట్టే బాతు, అర్థమవుతుందా? వాడు మారాడు మారలేదు అనేది మనకు అనవసరం. వాడు ఈగో నా కొడుకు. తగ్గడం ఒకరి ముందు బెండవడం వాడికి అలవాటు లేని పనులు. ఇప్పుడు దాని మీద చూపిస్తుంది ప్రేమే, కానీ అది వాడు ఇప్పట్లో తెలుసుకోలేడు. వాడు తెలుసుకునేసరికి చాలా టైం పడుతుంది. సో నేనేమంటానంటే వాడిని వదలకు. తొందరగా మైథిలి ప్రెగ్నెంట్ అయితే అప్పుడు మన గేమ్ స్టార్ట్ చేయాలి, అర్థమవుతుందా బేబీ? సరే ఎక్కడున్నావు? ఇంకెక్కడ, నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో ఉన్నా. నైట్ కొంచెం లేట్ అవ్వచ్చు, తినేసి పడుకో. మూసుకొని ఇంకో అరగంటలో ఇంట్లో ఉండు అంటూ మరో మాటకి ఆస్కారం లేనట్టు కాల్ కట్ చేసింది మైనా. My inner feeling, రే ఎవర్రా మీరంతా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది మాస్టారు? వీళ్ళు మొగుడు పెళ్ళాలా ఇంకా ఎవరైనా? బాబోయ్ బుర్ర మొత్తం హీటెక్కిపోతుంది. ఆఫ్టర్ టూ అవర్స్ మెల్లగా నిద్ర లేచింది మైథిలి. తన పక్కనే ఉండాల్సిన వీర్ అక్కడ లేడు. లేచి తన డ్రెస్ వేసుకుని బయటికి వచ్చింది. వీర్ తన వర్క్ చేసుకుంటూ కనిపించాడు. గుడ్ ఈవినింగ్ నవ్వుతూ విష్ చేసింది. అప్పుడే లేచావా? ఒక టెన్ మినిట్స్ ఆగి నీ దగ్గరికే వద్దామనుకున్నా. సో ఇంకో వన్ అవర్లో మనం వెళ్ళిపోదాం ఇంటికి. వెళ్దామా, లేదంటే దగ్గరలో ఒక పబ్ చాలా ఫేమస్, అక్కడికి వెళ్దామా అడిగాడు కన్ను కొడుతూ. వద్దు బాబు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసే. ఈ రోజుకి నా ఎనర్జీ మొత్తం నిల్లైపోయింది, ఇక నా వల్ల కాదు. సో హాయిగా ఇంటికి వెళ్ళి ఫుల్గా పడుకుంటా. మరి నా నైట్ వర్కౌట్స్ ఎలాగా? కొంచెం తగ్గు బాబు, నాకు ఆల్రెడీ పీరియడ్స్ మిస్ అయ్యి టెన్ డేస్ అవుతుంది. కొంచెం డౌట్గా ఉంది ప్రెగ్నెన్సీ ఏమో అని, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది కదా అంది మైథిలి. ఆ మాటలు విన్న వీర్ మొహం ఒక్కసారిగా థౌజండ్ వాట్స్ బల్బ్ లాగా వెలిగిపోతుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.